Hi to all. ఈరోజైతే ఫెస్టివల్ కదా, శివరాత్రి. సో సిటీకి అయితే బయలుదేరిపోయాము పిల్లల దగ్గరికి. పిల్లల దగ్గరికి రీచ్ అయిన వెంటనే పిల్లల్ని హాస్టల్ నుంచి అవుటింగ్ అయితే తీసుకొచ్చామన్నమాట. సో మధ్యలో ఒక దగ్గర చెరుకు రసం బండి కనిపిస్తే చెరుకు రసం తాగాము. సో అతన్ని ఫన్నీగా ఇంటర్వ్యూ చేసి తర్వాత చెరుకు రసం తాగి బయలుదేరిపోయామన్నమాట. నియర్ బై డిస్టెన్స్లో లంచ్ చేయడం కోసం అని చెప్పేసి ఏదైనా చిన్న పార్క్ మ్యాప్స్లో సెర్చ్ చేస్తే సో మహావీర్ నేషనల్ పార్క్ అనిపించింది. ఇది చాలా పెద్ద పార్కు, చాలా యానిమల్స్, చాలా ఎకర్స్లో ఈ పార్క్ అనేది ఉండింది. మేము సఫారీ టికెట్ ఏం తీసుకోలేదు, జస్ట్ లంచ్ చేయడానికి వెళ్ళాం కాబట్టి మినిమం టికెట్ అయితే తీసుకొని పార్క్లోకి వెళ్ళాము. సో కొంచెం సఫారీ కన్నా ముందు ప్లేస్ ఇలా రిలాక్స్ అవ్వడానికి ఉండింది. పార్క్ అయితే చాలా పెద్దగా ఉంది. కోతులు అయితే బాగున్నాయి. ఎవరైనా ఈ పార్క్కి వెళ్ళాలనుకుంటే ఫుడ్ మాత్రం తీసుకెళ్ళకండి, ఎందుకంటే మిమ్మల్ని తినేయకుండా అవే తినేసేంత డామినేషన్ ఉంది కోతులది. సో ఫస్ట్ స్టార్టింగ్లో మేము వెళ్ళినప్పుడు లేవు. వెళ్ళి కొద్దిసేపు అయిన తర్వాత తినడం అయిపోయింది, ఎండింగ్లో ఉంది అన్నప్పుడు అన్నీ వచ్చేసినాయి అన్నమాట, దండు దండు. సో మా దగ్గర ఫ్రూట్స్ అవి ఉండే, శివరాత్రి పూజ అవి. సో వాటికి ఎండింగ్లో వదిలేసాము తినని అని చెప్పేసి. తర్వాత లంచ్ అయితే కంప్లీట్ చేసుకొని హాస్టల్కి అయితే బయలుదేరిపోయామన్నమాట. సో పిల్లల్ని అయితే చాలా మిస్ అవుతున్నట్టు అనిపించింది. కానీ తప్పదు కదా వాళ్ళ ఫ్యూచర్ కోసం అని చెప్పేసి ఇంకా పిల్లలతో కొద్దిసేపు స్పెండ్ చేసి స్కూల్ దగ్గర ఇంటికైతే రిటర్న్ బయలుదేరిపోయాము. చాలా.